Welcome to Kommasani presents. నేను మీ రాధిక. ఈరోజు మన కిచెన్లో ఎంతో రుచిగా ఉండి నోట్లో వేసుకుంటేనే గొంతులోకి ఇలా జారిపోతుంది అనేటట్టుగా వంకాయ ఉల్లికారాన్ని తయారు చేసి చూపించబోతున్నాను. చాలా తక్కువ టైంలో చాలా రుచిగా మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కావలసిన పదార్థాలు చింతపండు, జీలకర్ర, కరివేపాకు, ఉప్పు, కారం, వెల్లుల్లి, ఉల్లిపాయ. ముందుగా ఉల్లిపాయల్ని 3 మీడియం సైజు ఉన్నవి తీసుకొని పొట్టు తీసేసి రోట్లో ముందు 3 ఉల్లిపాయల్ని వేసుకొని దంచుకోవాలి. ఒకవేళ మీరు మిక్సీ జార్లో వేసుకుంటే ఇవన్నీ కలిపి వేసుకొని 2 పల్సులుగా వేసుకుంటే మరీ మెత్తగా కాకుండా కాస్తంత బరకగా తయారవుతుంది. అలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయల్ని కచాపచాగా దంచుకోవాలి. తర్వాత 7-8 వరకు వెల్లుల్లిని కూడా తీసుకొని వీటిని కూడా కచాపచాగా దంచుకోవాలి. వెల్లుల్లి కూడా నలిగిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 1 టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకొని ఇవి కూడా మెదిగే వరకు దంచుకోవాలి. అవి కూడా మెదిగిన తర్వాత నేను ఇక్కడ కళ్ళుప్పును తీసుకుంటున్నాను. మీరు నార్మల్ ఉప్పునైనా తీసుకోవచ్చు. తగినంత ఉప్పు, కాస్తంత కరివేపాకును వేసి ఇవి కూడా పూర్తిగా నలిగేటట్టుగా దంచుకోవాలి. ఇవన్నీ బాగా మెదిగిన తర్వాత 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల కారపొడిని వేసుకోవాలి. కారపొడి వేసుకోగానే దంచుకోకుండా నూరుకోవాలి, లేదంటే పైకి చింది పడుతుంది కాబట్టి ముందుగా నూరుకోవాలి. కారంలో నూరుకున్నటువంటి ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా బాగా కలిసేటట్టుగా నూరుకోవాలి. కలిసిన తర్వాత ఒక నిమిషం పాటు దంచుకొని ఈ పేస్ట్ అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయల్ని మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు లేతవి, పొడవుగా ఉండేవి తీసుకుంటే కర్రీ చాలా చాలా బాగుంటుంది. వాటర్లో ఉప్పు వేసేసి 4 ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. ఎక్కడైనా పుచ్చు పురుగు ఉంటే ఆ పార్ట్ని తీసేసి మిగతా ముక్కల్ని కూడా మనం యూస్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న వంకాయల్లో ఏ ఒక్కటి కూడా పుచ్చు అనేది అయితే రాలేదు, అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ప్రతి వంకాయని చూసుకుంటూ 4 భాగాలుగా కట్ చేసేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసేసుకోవాలి. ఇవి ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ముందుగా స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఈలోపు వంకాయల్లో మనం నూరుకున్నటువంటి ఉల్లిపాయ స్టఫింగ్ అంతా పెట్టుకొని రెడీ చేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత వంకాయలన్నింటినీ కూడా ఒకదాని పక్కన ఒకటి పేర్చుకోవాలి.
చాలా తొందరగా ఉడికిపోతాయి, ఎందుకంటే లేత వంకాయల్ని తీసుకున్నాం కాబట్టి కర్రీ కూడా చాలా తొందరగా అయిపోతుంది. వంకాయలన్నీ పెట్టుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టేసి మూత పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఒక అట్లకర్ర లాంటిది ఫ్లాట్గా ఉండేది తీసుకొని వంకాయలన్నింటినీ కూడా మరో భాగం వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఫ్లేమ్ని మీడియం టు సిమ్లో పెట్టుకొని మరోవైపు కూడా బాగా మగ్గనివ్వాలి. ఎలా పడితే అలా కదపకుండా పై పైన వంకాయని మనం టర్న్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కువసార్లు టర్న్ చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి ఒకవైపుకి ఇంకోసారి ఇంకో వైపుకి టర్న్ చేస్తే చాలు, తొందరగా మగ్గిపోతాయి. తర్వాత పైన లైట్గా ఉప్పు చల్లుకొని మిగిలినటువంటి ఉల్లికారాన్ని కూడా మధ్యలోకి పెట్టేసుకోవాలి. ఉల్లికారం పెట్టుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని అట్లకర్రతో పై పైనగా కదుపుకోవాలి. 2 నిమిషాల పాటు ఇలాగే మగ్గించుకోవాలి. అంతే, ఉల్లికారం వంకాయ ఉల్లికారం తయారైపోయినట్టే. రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.